బ్రాండెడ్ స్కూల్స్ అంటూ బ్రాండెడ్ చూసి మోసపోతున్న తల్లిదండ్రులు, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం. స్కూల్లో అనుమానాస్పదంగా మృతి చెందిన సాయిబాబా ఆ రోజు పబ్బం గడుపుకోవటానికి చనిపోయిన విద్యార్థుల తల్లిదండ్రులకు హామీ ఇచ్చిన యాజమాన్యం ఇచ్చిన హామీని నిలబెట్టుకోకుండా చేతులెత్తేసిన స్కూల్ వ్యవస్థాపకులు. మేము ఇచ్చింది తీసుకోవటమే, లేకపోతే మేము లీగల్గా పోతాం అంటూ బాధ్యతారహితంగా మాట్లాడుతున్న స్కూల్ యాజమాన్యం. కానీ ఇప్పటి వరకు ఆ స్కూల్లో చదివే విద్యార్థుల పేర్లు అధికారికంగా ప్రభుత్వం రిజిస్టర్ కాలేదు అంటే నమ్ముతారా? ఈ స్కూళ్ళు చూస్తే నమ్మక తప్పటం లేదు. కృష్ణాజిల్లా కంచికచర్లలో ఇటీవల యాజమాన్యం నిర్లక్ష్యంతో స్కూలు భవనంపై నుండి కింద పడి శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థి మృతి. అప్పట్లో సక్రమంగా అనుమతులు లేకపోవడంతో స్కూల్ను మూసివేసిన అధికారులు ఇప్పుడు కోర్టు పర్మిషన్లు ఇచ్చారంటూ అధికారులకు తెలుపకుండా స్కూల్ని తెరిచిన స్కూల్ యాజమాన్యం. మాకు సమాచారం అందలేదంటూ అధికారులు. హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం స్థానిక అధికారుల పర్యవేక్షణలో వాస్తవాలు అవాస్తవాలు పరిశీలించిన పిమ్మట స్కూల్కి గవర్నమెంట్ పరమైన అన్ని అనుమతులు మరియు ఇతర ఆటంకాలు లేకుండా ఉండిన ఎడల అధికారుల సమక్షంలో కోర్టు ఉత్తర్వుల ప్రకారం స్కూల్ని తెరవాలని ఉందని, కానీ నియమ నిబంధనలను పాటించకుండా ఇష్టానుసారంగా మధ్యరాత్రుల్లో తాళాలు పలకొట్టి అదేవిధంగా రేపటి నుంచి స్కూల్ ఉంది అంటూ విద్యార్థులు తల్లిదండ్రులను మభ్యపెడుతున్నారని స్థానిక ఎంఈఓ చిట్టిబాబు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎంఈఓ విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఇప్పటికైనా మేల్కోమని, స్కూల్ యాజమాన్యం చెప్పే మాయమాటలు నమ్మవద్దని, నిజంగా స్కూల్ ఓపెన్ చేయాలని కోర్టు నుంచి ఉత్తర్వులు వస్తే స్కూలు సంబంధించిన సరైన అనుమతులు ఉన్నాయా లేదా అని పూర్తి సమాచారం తెలుసుకుని విద్యార్థుల తల్లిదండ్రులకు అధికారికంగా ఉత్తర్వులు జారీ చేస్తామని తెలియజేశారు. తల్లిదండ్రులారా, ఇప్పటికైనా మేల్కోండి. బ్రాండెడ్ బ్రాండెడ్ అంటూ బ్రాండెడ్కు కట్టుబడిపోయి కళ్ళ ముందే స్కూల్ యాజమాన్యాలు తల్లిదండ్రులను మోసం చేస్తున్నా గుర్తించలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఉన్నారా? బడిలో ఉండాల్సిన విద్యార్థులు ఉదయం పదకొండు గంటలైనా సరే రోడ్ల మీద చక్కర్లు కొడుతున్నారంటే అర్థం చేసుకోండి ఆ స్కూల్లో పరిస్థితులు, వాటి గ్రహస్థితులు. తల్లిదండ్రులారా, ఇప్పటికైనా తెలుసుకోండి. విద్యార్థి కాదు ముద్దు, విద్యార్థికి విద్య ముద్దు.
స్కూల్ ఓపెన్ చేయడానికి లేదండి.
లేదా అది రిటర్న్ ఇచ్చేస్తారా మాకు?
మేము ఎందుకు ఇస్తాం? మాకేం పని చేయడానికి?
మరి అది ఎలా సార్, మరి ఎట్లాగా ఏది అది ఓకే సార్, దాని మీద మీరు తీసుకుని అవును దానికి దానికి కాదు సార్, ఇష్యూ జరుగుతుంది ఇప్పుడు మధ్యలో కూర్చుని మనం ఏమైనా చేసుకుందామా?
పిల్లలు ఎవరిని అడిగి పెట్టారు మీరు? ఎయిత్ క్లాస్ పిల్లలు పిల్లల్ని అక్కడ అది ఓకే, దానికి సమాధానం చెప్పండి. దానికి సమాధానం చెప్పిన తర్వాత చెప్తాను. ఇష్యూ జరగాలంటే ఇష్యూ జరగాలంటే ప్రైవేట్ పంచాయతీ మీ పంచాయతీ ముందు సమస్య పరిష్కారం చేసుకుని చేసుకున్నాక మేము హెల్ప్ చేస్తాం.
అవును
పది రోజులు చెప్తున్నాం.
అది సార్ మీరు చేస్తారు, హెల్ప్ చేస్తారు.
మరి అసలు ఇప్పుడు
ఇప్పుడు అలా కాదు సార్, ఇప్పుడు ఒకే దాని మీద కూర్చుని నాకు ఇంతే కావాలి ఇంతే చేయాలంటే కాదు కదా, వయా మీడియాకి ఏదో చేసుకోవాలనేది మనం మాట్లాడాలి కదా సార్.
చేయాలి మరి దాని దాన్ని మీరు చేసుకోవాలి. మరి మరి మేము ఏం చేస్తాం? డిపార్ట్మెంట్ మేము వచ్చి ప్రైవేట్ పంచాయతీ చేయలేము కదా.
అది వాస్తవం, మీరు చెయ్యక్కర్లే, సాయం చెయ్యాలి కానీ అది మనం చేసేది అది అది ఏదన్నా అవ్వాలి
మీరు వచ్చి మాట్లాడు, నేను కూడా హెల్ప్ చేస్తాను చెప్పా. మీరు ఏం చేయాలా? అరే బాబు ఇంత ఉందా ఇంత ఉంది.
రాజు పిలిపించటం, పేరెంట్స్ని పిలిపించటం, మీరు వాళ్ళని కూడా సఫర్ చేస్తున్నారు, పేరెంట్స్ కూడా సఫర్ చేస్తున్నారు.
అవ్వాలి మన న్యాయం జరగాలని మనం కోరుకుంటున్నాం అంతే.
మీరు వాళ్ళ వాళ్ళకి ఇచ్చామంటున్నారు, పేరెంట్స్ పిలిపిస్తున్నారు, మళ్ళీ సాయంత్రానికి ఇర్రాళ్ళని చేసి పంపిస్తున్నారు వాళ్ళని.
సఫర్ అవుతున్నారు పిల్లలు, సఫర్ అవుతారు పాప జరిగింది. ఇప్పుడు
మీరు ఎవరు చెప్పినా అదే, పేరెంట్స్ చెప్పినా అదే, వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయండి, మీరు స్కూల్ ఓపెన్ చేసుకోండి అని చెప్తున్నారు.
మీరు మాట్లాడుకోవాలి, మాట్లాడుకుని సమస్య పరిష్కారం చేసుకుని అప్పుడు మీ ఇంటికి వస్తే మాకేం పని ఉంటుంది చెప్పండి?
ఎవరికి అబ్జెక్షన్ లేదా మేమే చెప్తున్నాం, వాళ్ళు వాళ్ళకి ఇచ్చేయండి, మీరు ఒప్పుకొని ఇచ్చేసేయండి.
మీ స్కూల్ నడుపుకుంటే మాకేం పని ఉంటుంది? మాకు ఇది ప్రతిరోజు ఇది మాకు టెన్త్ క్లాస్ పరీక్షలు మాకు ఇక్కడ ఎనిమిది లీటర్ సరిపోవాలా?
ఇప్పుడు మాకు టైం పాస్ మీకు రోజు మీకు స్కూల్ దగ్గరకు వచ్చి కూర్చోడానికి.
పక్కా జరుగుతుంది కదా సార్.
మాకు ప్రతిరోజు ఇదే సమస్య.
అవును
రెస్పాండ్ లేదు కలెక్టర్ గారికి ఇచ్చాము.
ఇవ్వం రెస్పాండ్ లేదు. ఇక్కడ ఇక్కడ ఫీల్డ్లో ప్రాబ్లం ఉంది కాబట్టి ఇవ్వము.
వీళ్ళు ప్రాబ్లం హైకోర్టు నుంచి ఆర్డర్ చెప్తాను, ఏదో ఒకటి ఇవ్వాలి కదా, తీసుకోవాలా తీసేయాలనేది ఇవ్వాలి కదా.
ఏ ఏది ఇక్కడ ఫీల్డ్ మరి సమస్య మరి పరిష్కారం చేయకుండా స్కూల్ ఎట్లా అంటారు?
మరి చేయట్లా. ఇప్పటికిచ్చి వారం రోజులు అవుతుంది ఆర్డర్ కాపీ ఇచ్చి, ఎంతమందికి లేదు, రెస్పాండ్ లేదు.
అవును,
ఏం చేయాలి? పిల్లలు ఇబ్బంది పడుతున్నారు.
కాదండి, డిఓ గారు రెస్పాండ్ అవ్వాలి, ఎంఈఓ గారు రెస్పాండ్ అవ్వాలి, కలెక్టర్ గారు అవ్వాలి.
అసలు అసలు మేము అసలు మీ పిల్లల మీ పిల్లల పేరే ఇంతవరకు దాంట్లో యూడిఎస్లో ఎక్కలేదు. ఈ పిల్లలు మూడు వందల తొంభై నాలుగు.
మా డైస్ కోడ్ ఇవ్వలేదు కదా సార్, ఇచ్చారు అమ్మటే ఎంటర్ చేస్తున్నాం. మొన్న వచ్చింది రికగ్నేషన్ వచ్చింది, వన్ టు సెవెంత్ ఆన్లైన్ చేస్తున్నాం కదా, డైస్ కోడ్ వచ్చింది.
సరే, రోజు ఏముంది
ఏమంటే ఫీల్డ్ లో జరిగింది వేరు, బయట జరిగింది వేరు. మీరు వేసుకోండి, ఇలా అప్ చేయని చెప్పి మేము కోర్టులో కౌంటర్లు వేసుకుంటాం. నేను మీ ప్రకారంగా చేస్తారా ఇష్ట పరంగా?
ఓపెన్ చేసుకోండి. వాళ్ళు వచ్చి కూర్చుని మళ్ళీ రోడ్ ఎక్కితే మేమేగా మళ్ళీ ఆ రోజైనా హైకోర్టుకి వెళ్తే అంటే డబ్బులు ఇవ్వకుండా మీరు మీ పని చేస్తే వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి?
ఓ అది అవ్వలేదని మేము హైకోర్టుకి వెళ్ళాము సార్. డబ్బులు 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 పని అవ్వట్లేదని హైకోర్టుకి వెళ్ళాము.
మరి అదే మీరు తేల్చుకున్న తర్వాత ఓపెన్ చేసుకోండి, మేము కాదంటలేదు కదా.
మరి హైకోర్టు ఇచ్చింది కదా ఓపెన్ చేసుకోమని.
అంటే మరి ఇప్పుడు మరి ఇప్పుడు
మరి వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చున్నప్పుడు ఏం చేస్తారు మళ్ళీ?
ఎవరు
వాళ్ళు ఉన్నారు చూడండి ఆడ.
ఆ డబ్బులు ఆ డబ్బులు కుటుంబం చెప్పారా?
ఎగ్గొట్టమని అనలేదు కదా సార్,
మరి మీరు మాట్లాడుకొని తీసుకోండి, మేము చేయట్లేదు కదా మిమ్మల్ని.
కాగితాలు మరి ఎందుకు ఎందుకు ఇచ్చారు ఆ రోజు?
ఎగ్గొట్టమని కూడా మేము అనలేదు సార్. మీరు డబ్బులు ఇరవై లక్షలు అడుగుతున్నారు, మేము అంత ఇవ్వలేమండి.
రాత్రి అంటున్నారు ఇప్పుడు దాని అర్థం అదేగా.
మా వాడు ఆ
ఆ రోజు ఎందుకు ఒప్పుకున్నారు?
ఆ రోజు
టెన్షన్ ఉన్నాడు అని చెప్పేసి
ఆ రోజు ఒప్పుకున్నారు కదా.
ఒప్పుకున్నారు కదండి, ఆ రోజు ఒప్పుకున్నారు కదా మీరే.
మేనేజ్మెంట్ కాదు సార్, మేనేజ్మెంట్ కాదు కదా
లేదండి మేము అంటుంది.
మాట్లాడుకోండి, ఎవరు వద్దంట?
సార్. ఎవరు మేనేజ్మెంట్ కాదు, మేనేజ్మెంట్ కాదు ఒప్పుకుంది, మేనేజ్మెంట్ కాదు సార్.
ఆ రోజు సంబంధం లేకుండా ఎవడ ఎట్లా ఒప్పుకుంటాడు? రోడ్డు మీద ఎవడ ఒప్పుకోడు కదా సార్.
ఎవడో ఎవడో ప్రిన్సిపల్ కాదు కదా, ప్రిన్సిపల్ కాదు కదా ఇందులో.
ఎవడో రోడ్డు మీద వాడికి రెస్పాన్స్ ఇక్కడ ఇక్కడ ఏదైనా జరిగితే ఇక్కడ ప్రిన్సిపాల్ని అడుగుతారా?
అందుకని సార్ జరిగిన పొరపాటు ఇప్పుడు సార్. నేను నేను ఒకటే చెప్పింది కదా సార్, జరిగింది పొరపాటు, కూర్చొని మాట్లాడుకుని చేసుకుందాంటే చేసుకుందాం అంతే.
అరే కూర్చుంటారు మెట్టు దగ్గర, ఎవరు దగ్గర మెట్టు దగ్గర మెట్టు కాదు కదా. మళ్ళా వేసా వచ్చింది.
చెప్పారండి వీళ్ళు. అరే మీరు ఏదో చిన్న ఉద్యోగాలు ఐదు వేలు ఆరు వేలు ఇస్తారు, మీకు ఎందుకు బాబు జైలుకు ఎలా అవుతారు? సీఏ గారు ఎస్ఏ గారు ఆల్రెడీ పెట్టిస్తాం, మేము పేరు కేసు రాశాం. మీరు పగలగొట్టిన వాళ్ళు రాత్రి నుంచి మేము రాత్రి నుంచి అదే పని మీద ఉన్నాం మేము.
లోపల లోపల సీల్ కూడా తీసారు, లోపల సీల్ కూడా తీసారు, మొత్తం పేపర్ కూడా తీసారు సార్.
కంచికచర్ల యూపీ స్కూల్లో అంతకుముందు పర్మిషన్ లేకుండా నిర్వహించినటువంటి ఎనిమిదో తరగతి పిల్లవాళ్ళు చనిపోయిన తర్వాత ఈ పాఠశాలని సీజ్ చేయడం జరిగింది. అయితే ఆ స్కూల్కి సంబంధించినటువంటి పర్మిషన్ మేము ఇంతవరకు ఇవ్వలేదు. కానీ వాళ్ళు హైకోర్టు ఆర్డర్ తెచ్చామని చెప్తున్నారు. హైకోర్టు ఆర్డర్లో కూడా మరి మాకు తెలియకుండా మేము దగ్గరుండి మేము తాళాలు తీసి పర్మిషన్ ఇస్తే ఓపెన్ చేయాలి. వాళ్ళు ఏం చేశారు, మాకు తెలియకుండా రాత్రి తాళాలు పగలగొట్టేసి స్కూల్ క్లీన్ చేసిపోయారు. మేము ఆల్రెడీ పోలీసులు చెప్పాం. ఇప్పుడు ఆ చనిపోయిన పిల్లల యొక్క పిల్లవాడి యొక్క తల్లిదండ్రులు వచ్చి ఇక్కడ మా ధర్నా చేయడానికి రెడీగా సిద్ధంగా ఉన్నారు. అందుకోసం ఆ సమస్య పరిష్కారం అయిన తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సిన కాంపెన్సేషన్ ఇచ్చిన తర్వాత ఈ స్కూల్ నడుపుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకోసం వచ్చిన పిల్లల్ని మళ్ళీ వాళ్ళకి ఆ పాత స్కూల్కి పంపని చెప్పి చెప్తున్నాం.
కోర్టు ఆర్డర్లు ఏమైనా వచ్చాయి సార్?
కోర్టు ఆర్డర్ పర్సూ చేయండి, మీరు ఆ పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి అన్నారు. కానీ మా పర్మిషన్ తీసుకోవాలి కదా, తీసుకోకుండా డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోకుండా తాళాలు పగలగొట్టారు. అదే విషయాన్ని పోలీసు వాళ్ళకి చెప్పాం. పోలీసు వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు.
ఎప్పుడు జరిగింది సార్ తాళాలు బలగొట్టడం?
ఏమండి, రాత్రి పగల కొట్టారంట తాళాలు.
తాళాలు ఎప్పుడు బలగొట్టారు?
ఆ విషయం మాకు తెలియదు.
పిల్లలు ఇప్పుడు మటుకు ప్రభుత్వం
ఇప్పటి వరకు వాళ్ళ బ్రాంచ్ లోనే నందిగామ, ఇబ్రహీంపట్నం బ్రాంచ్లో పిల్లలు చదువుతున్నారు. ఈ రెండు రోజులు కూడా అక్కడ చదువుకొని ఇక్కడ సమస్య పరిష్కారం అయితే వాళ్ళు నడుపు నడుపుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు.
Sir high court copy.
ఇచ్చారు. దాంట్లో చూస్తున్నాం మేము కూడా, చూసి అక్కడ సమస్య పరిష్కారం అయితే
అప్పర్ క్లాస్కి వెళ్ళడానికి అవకాశం ఉందా, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే క్లాస్లో చదవాలి సార్?
నాకు తెలిసినంత వరకు ఈ పిల్లవాళ్ళకి యూ డైస్లో ఇంతవరకే చేయలేదు. వాళ్ళ ఫామ్ వాళ్ళ పిల్లల పేర్లు ఆన్లైన్లో ఎక్కలేదు. కమిషనర్ ఆఫీస్ నుంచి ఎటువంటి పర్మిషన్ లేదు. ఈ పిల్లల యొక్క పరిస్థితి వాళ్ళ పాత స్కూల్లోనే చేర్చుకుంటే అవకాశం ఉంటుంది.
మరి ఎందుకని సార్ అంత ధైర్యంగా వాళ్ళు ఎన్ని పర్మిషన్ లేకపోయినా కానీ మళ్ళీ మళ్ళీ పదే పదే అట్లాగే ఓపెన్ చేస్తున్నారు?
అంటే ఈ శ్రీ చైతన్య శ్రీ చైతన్య స్కూల్ వాళ్ళ పేరెంట్స్ కూడా తప్పుడు సమాచారం ఇచ్చి వాళ్ళని కూడా మోసం చేస్తున్నారు. మీ పిల్లల భవిష్యత్తు మా మేము చూసుకుంటామని చెప్తున్నారు వాళ్ళు. పాపం పేరెంట్స్ తెలియదు కదా, వాళ్ళు వాళ్ళని నమ్మి ఆ పిల్లల్ని పంపిస్తున్నారు.
పేరెంట్స్కి ఏమైనా చెప్పదలుచుకున్నారు సార్?
పేరెంట్స్ నేను ఒకటే చెప్తున్నానండి, ఇప్పుడు వరకు అయితే వాళ్ళు ఈ ఈ పిల్లల యొక్క భవిష్యత్తు నందిగామ వాళ్ళ శ్రీ చైతన్య స్కూల్ వాళ్ళలోనే ఉన్నారని చెప్తున్నారు పేర్లు. అక్కడే ఉంచేసి రేపు జూన్ నెలలో ఈ స్కూల్కి పర్మిషన్ వస్తే DO గారు పర్మిషన్ ఇస్తే అప్పుడు పెట్టుకోమని చెప్పండి, మా ప్రాబ్లం.